కానీ దేవుడు ఏం చేస్తూ వచ్చినాడంట? మరి ఒక చేపకి దేవుడు ఆజ్ఞాపించినాడంట, ఒక తిమింగలానికి దేవుడు ఆజ్ఞాపించిండంట. కాబట్టి ఒక పెద్ద చేప వచ్చి యోనాని ఏం చేసిందంట? మింగివేసిందంట. సముద్రంలో ఎప్పుడైతే పడవేశారో పడవేయటం పడవేయటమే మరి ఒక పెద్ద చేపకి దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? ఆజ్ఞాపించినాడు. అప్పుడు చేప వచ్చి ఏం చేసిందంటే యోనాని మింగివేసింది అనమాట. యోనాని మింగివేస్తూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు సముద్రము దేవునికి లోబడుతుంది కదా, తుఫాను దేవునికి లోబడుతుంది, తర్వాత చేప కూడా దేవునికి లోబడుతుంది. కానీ మనిషి లోబట్టలే కదా. కాబట్టి మనిషి మాత్రం దేవునికి ఎంత మాత్రం కూడా లోబడనటువంటి స్థితిలో యోనా ఉంటూ ఉన్నాడు అనమాట. యోనా జీవితం ఆ రీతిగా ఉంది. యోనా ఆ రీతిగా దేవుని మాట వినకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇప్పుడు సముద్రంలో పడవేయంగానే, సముద్రంలో ఎప్పుడైతే పడవేస్తూ వచ్చినారో చేప ఆ వ్యక్తిని మింగివేస్తూ వచ్చింది. మింగివేస్తూ వచ్చినప్పుడు మరి ఆ చేప కడుపులో ఎన్ని రోజులు ఉన్నాడంట? మూడు రోజులు ఉన్నాడంట. పదిహేడవ వచనం చూడండి, ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. ఒక గొప్ప మత్స్యం ఒకటి యోనాని మింగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము కడుపు యొక్క కడుపులో ఉండెను. మూడు రోజులు ఈయన ఉపవాసమే, ఆ చేప ఉపవాసమే. ఈయనకి తిండి లేదు, చేపకు కూడా ఏం లేదు, తిండి లేదు. ఎందుకంటే చేప ఏమన్నా తినటం మొదలు పెడితే ఆ మరి యోనా కూడా ఏమవుతాడు? కడుపులో కరిగిపోతాడు అనమాట, అరిగిపోతాడు, యోనా కన్నా జీర్ణమైపోతాడు. కానీ ఇప్పుడు చేప ఏం చేస్తుంది? అది కూడా ఉపవాసం ఉంది మూడు రోజులు. ఆ చేప నోరు తెరవకుండా ఉండాలంట. నోరు తెరిచి నీళ్లు మింగటం, నీళ్లు బయటకు తీసుకురావడం, లోపలికి తీసుకురావడం చేస్తే మరి యోనా ఏమైపోతాడు? కడుపులోనే అరుగుదల అయిపోతాడు. కానీ అది నోరు మెదపకుండా ఉంటే, అది నోరు మెదపకుండా ఉండాలి, ప్రయాణం చేయాలి. అది కూడా ఏం చేస్తూ వచ్చిందంటే మరి ఆ తర్షీషునకు మరి అది ప్రయాణం చేస్తూ వచ్చింది. మూడు దినాలు అది కూడా ప్రయాణం చేసింది. మూడు రోజులు ఆ యోనాకి ఆహారం లేదు, ఆ చేపకు కూడా ఆహారం లేదు. మూడు దినాలు ఉపవాసం ఉండి ఏం చేస్తున్నాడు? కడుపులో, చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు తనకు అనుకుంటున్నాడు అసలు ఏంటి పరిస్థితి అని చెప్పి, నేను మహా రెండో వచనములు అంటాడు చూడండి, రెండో అధ్యాయం రెండో వచనం, యోనా గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనం. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఉపద్రవంలో ఉన్నాడంట. ఉపద్రవం అంటే శ్రమ కంటే కూడా ఎక్కువైంది అనమాట, కష్టం కంటే ఎక్కువైనది.
ఉపద్రవంలో ఉండి ఏం చేస్తున్నాడంట? దేవునికి మొరపెట్టాడంట. ప్రభా, నేను ఉపద్రవంలో ఉన్నాను, నేను ఈ బాధలో ఉన్నాను, నేను ఈ కష్టంలో ఉన్నాను, నన్ను కరుణించేది నువ్వే అని చెప్పి అక్కడి నుంచి ఏం చేస్తున్నాడు? చేప గర్భంలో ఉండి మొరపెడుతున్నాడు. అక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యో దేవా, నేను ఉపద్రవంలో ఉన్నానని చెప్పి దేవునికి మనవి చేస్తున్నాడు. అంతేకాదు, ఉపద్రవము తర్వాత పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా, కాబట్టి పాతాళ గర్భంలో నుండి కేకలు వేస్తున్నాడంట. ఓ ప్రభా, నన్ను రక్షించయ్యా, దేవా నన్ను రక్షించు, నన్ను కరుణించు, దేవా నన్ను కాపాడని చెప్పి ఆ భయంకరమైన పరిస్థితిలో ఉండి యోనా ఏం చేస్తూ వచ్చినాడు? దేవునికి మొరపెడుతూ వచ్చినాడు, దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ఎలాంటి పరిస్థితులు గుండా యోనా వెళ్తూ వచ్చినాడు అంటే రెండవ వచనంలో ఉపద్రవం అంట. రెండవ వచనంలో ఏం రాయబడింది అంటే పాతాళ గర్భం అంట కదా. మూడవ వచనంలో చూసినట్లయితే నువ్వు నన్ను అగాధమైన సముద్రంలో, కాబట్టి అగాధమైనటువంటి సముద్రంలో ఏమి కనిపించట్లేదు యోనాకి. యోనాకి ఏమాత్రం కూడా ఏమి కనిపించట్లేదు, ఏం తెలియట్లేదు, అసలు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తనకే ఏం తెలియట్లేదు, అసలు ఏమైపోతాడో కూడా తనకి తెలియట్లేదు. ఈ భయందోళ పరిస్థితిలో యోనా ఏం చేస్తున్నాడు అంటే దేవునికి మొరపెడుతున్నాడు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. దేవా నాకు సహాయం చేయమని చెప్పి యోనా అక్కడ మరి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. అది పడుకుని మొరపెడుతున్నాడో లేకపోతే మోకరించాడో లేకపోతే ఏదో మనకు తెలియదు, కానీ అక్కడైతే రాయబడింది ఏంటంటే యోనా అయితే మొత్తానికైతే దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఆ సముద్రంలో చేప కడుపులో నుండి యోనా మొరపెడుతూ వస్తున్నాడు అనమాట. మరి ఈ చేప అంటే మనం చూసినట్లయితే మరి యేసుప్రభువారు అయితే దీన్ని తిమింగళం అన్నాడు. మనం మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం నలభై వచనంలో యేసుప్రభువారు దానికి ఒక పేరు పెట్టాడు. ఏంటంటే ఆ చేప దాని పేరు తిమింగలం అన్నాడు. తిమింగల గర్భంలో మూడు దినాలు ఉన్నాడు అని చెప్పి యేసుప్రభువారు మాట్లాడతాడు మత్తయి సువార్త పన్నెండు నలభైలో. అంటే తిమింగళము అంటే తిమి తిమింగళంలో ఆ చేప పెద్ద తిమింగళం అయితేనే అలాంటి వ్యక్తిని మింగలుగుద్ది అనమాట. తిమింగలంలోనే ఒక మనిషి నివసించే అంత చోటు ఉంటుందంట. ఒక మనిషి ప్రశాంతంగా పడుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ కావాల్సినంత ప్లేసు ఆ పెద్ద చేపల్లో తిమింగళానికి ఎక్కువ చోటు ఉంటుంది అనమాట. కాబట్టి తిమింగళం ఏం చేస్తూ వచ్చింది? ఇప్పుడు ఆ వ్యక్తిని మింగివేస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు అక్కడ అక్కడి నుంచి నేను ఏం చేస్తూ వచ్చినాడంటే ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ఇందుకే యోనా ప్రార్థన దేవుడు ఆలకించాడు, మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. యోనా ఉన్న పరిస్థితి ఎలాంటిదంట? ఎలాంటిదంట? రెండో వచనంలో ఏం రాయబడింది? రెండో అధ్యాయం రెండో వచనంలో ఉపద్రవం అంటే, ఉపద్రవం అంటే కష్టాల్లో కష్టాల కంటే ఎక్కువైంది అనమాట, భరించలేనటువంటి భారం. ఆ భారంతో యోనా ఏం చేస్తున్నాడు అంటే దేవునికి మొరపెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మనల్ని కూడా దేవుడు మనల్ని కూడా ఈ ఉపద్రవం అనే పరిస్థితుల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి దేవుడు మనలను కూడా ఈ ఉపద్రవం నుంచి దేవుడు మనం రక్షించేవాడుగా ఉన్నాడు అనమాట.
బైబిల్లో కూడా అనేక మంది భక్తులైనటువంటి వారు ఈ ఉపద్రవం నుండి వెళ్ళినారు అనమాట. ఉపద్రవం అంటే శ్రమల కంటే కూడా ఎక్కువైనది అనమాట. థెస్సలొనీకలో ఉన్నటువంటి సంఘము కూడా ఇలాంటి ఉపద్రవంలో నుండి వాళ్ళు మరి ఎదిగిన వెళ్ళినట్లుగా దేవుని వాక్యంలో మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో మనం చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేస్తూ వచ్చినారంట, గొప్ప ఉపద్రవం అంట. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో, పరిశుద్ధాత్మ వల్ల కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి. అంటే వాళ్ళు కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నారంట, ఉపద్రవంలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. బైబిల్లో చాలా సందర్భాలు ఉపద్రవం అనే మాట కనపడుతుంది బైబిల్లో. కాబట్టి యోనా కూడా ఎలాంటి పరిస్థితి గుండా వెళ్తూ వచ్చినాడంటే ఉపద్రవంలో నుండి వెళ్తూ వచ్చినాడు. అది తట్టుకోలేనటువంటి పరిస్థితి, ఎవరు సహాయం చేయలేనటువంటి పరిస్థితి, ఎవరు ఆదుకోలేనటువంటి పరిస్థితి, ఎవరు కూడా ఎవరికి తెలియదు యోనా ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. పలానా హాస్పిటల్లో ఉన్నాడేమో పని వెళ్ళి పలకరించి వద్దాం, చూసి వద్దాం అంటే అని కూడా తెలియని పరిస్థితి. అసలు యోనా అనేవాడు ఎక్కడున్నాడు అనేది ఎవరు కూడా ఆదుకునే పరిస్థితి లేదు. ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడు అనేది కూడా ఎవరికి తెలియదు. తను ఉన్నటువంటి పరిస్థితి తనకు మాత్రమే కూడా, తను అసలు ఏ స్థితిలో ఉన్నాడో, ఆయన మరి ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాడో కూడా యోనాకు కూడా అర్థం కాని పరిస్థితిలో, ఆ పరిస్థితిలో ఆ ఉపద్రవములు ఉండి దేవునికి మనవి చేస్తూ పాతాళ గర్భంలో నుండి ఏం చేస్తున్నాడంట, కేకలు వేస్తున్నాడు. మనం కూడా అంతే, మన యొక్క జీవితంలో కూడా ఎన్నో ఉపద్రవం లాంటి సమస్యలు, ఎన్నో ఉపద్రవం లాంటి పరిస్థితులు ఎవరికి చెప్పుకోలేము. ఎవరికి ఎవరికి చెప్పుకున్నా ఏమి ప్రయోజనం లేనటువంటి స్థితిగతుల్లో నుండి అలాంటి బాధల్లో నుంచి మనం కూడా వెళ్తూ ఉంటాం. ఈ భయంకరమైనటువంటి ఉపద్రవం అనేటువంటి పరిస్థితుల నుండి, ఆ కష్టాల నుంచి మనం కూడా వెళ్తున్నప్పుడు మనం కూడా ఏం చేయాలంటే కేకలు వేయాలి. ఎవరికి చెప్పుకున్నా ఏమీ ప్రయోజనం లేదు. యోనా ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఏం చేస్తున్నాడంట? పాతాళ గర్భంలో నుండి కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించున్నావు. పాతాళ గర్భంలో నుండి కేకలు వేస్తున్నాడు కదా. కాబట్టి యోనా నుండి దేవుడు మనకేం నేర్పిస్తున్నాడంటే, మరి దేవుడు అంటున్నాడు, నువ్వు కూడా అలాంటి ఉపద్రవములు ఉన్నావేమో, నువ్వు కూడా అలాంటి కష్టములు ఉన్నావేమో, నువ్వు కూడా పాతాళ గర్భం అనేటువంటి భయంకరమైనటువంటి పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, లేకపోతే మరి ఎందుకు పనికిరానటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతూ వచ్చినావేమో. అయితే దేవుడు ఏమంటున్నాడు, యోనా ప్రార్థన ఆలకించిన దేవుడు మన ప్రార్థన కూడా ఆలకించేవాడే ఉన్నాడు. అంతేకాదు మూడో వచనములు అంటాడు, నువ్వు నన్ను అగాధమైన సముద్రంలోను సముద్రంలో పాడవేసాను. అగాధంలోనికి వెళ్ళిపోతూ వచ్చినాడు. ప్రవాహములు తన చుట్టుకుని ఉన్నాయంట. ప్రవాహములు, కష్టములు, బాధ, తను ఎక్కిరానే ఎక్కిరా ఎక్కి రాలేనటువంటి పరిస్థితి.
కాబట్టి తనను చుట్టుకుని ఉన్నాయి, పైకి లేవలేని స్థితి, పైకి రాలేని స్థితి, అవన్నీ కూడా తనను చుట్టుకుని ఉన్నాయి. నీ తరంగములను నీ కరువులను నన్ను నిన్ను నన్ను కప్పి ఉన్నవి. కాబట్టి నాలుగు దిక్కులా కూడా తనకు ఏమైపోయిందంటే మూయబడితో వచ్చినాయి అన్నమాట. కాబట్టి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ వచ్చినాడు, దేవా నా పరిస్థితి ఇప్పుడు ఎలాంటి పరిస్థితి? ఐదవ వచనంలో అంటున్నాడు, ప్రాణాంతం వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకుని ఉన్నవి, సముద్రపు అగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాసు నా తల అంటుకొనుచున్నది. కాబట్టి సముద్రంలో చేపలు ఉన్నటువంటి నాసు, నీసు, చేపలు ఏముంటది? భయంకరమైనటువంటి తిమింగలంలో అయితే ఒక రకమైనటువంటి నాసు ఉంటుంది. తర్వాత ఒక భయంకరమైనటువంటి నీసు, ఆ ఆ నాసు తనను తలకు చుట్టుకుని పోతుందంట. అలాంటి పరిస్థితులు గుండా భక్తుడు వెళ్ళినాడు. అలాంటి పరిస్థితులు గుండా ప్రాణము ప్రాణాపాయ పరిస్థితిలో ప్రాణం పోయినంత పరిస్థితి, చనిపోవాల్సినటువంటి పరిస్థితి. అయితే అక్కడి నుంచి ఏం చేస్తున్నాడు? దేవునికి మొరపెడుతున్నాడు. అక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ఏమనుకున్నాడంటే ఆరో వచనంలో అంటున్నాడు, నేను మరి ఎన్నటికీ ఎక్కి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదుల్లోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణమును కోపముల నుండి పైకి రప్పించును. కాబట్టి దేవునికి మొరపెడుతూ వచ్చినాడు. అనుకున్నాడంట, నేను ఇంక మరి ఎన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు ఏం చేసావు? వేసి ఉన్నావు. ఇంకా అయిపోయింది నా పరిస్థితి, ఇంకా నాకు ఎవరు సహాయం చేసే పరిస్థితి లేదు, ఎవరు నన్ను ఆదుకునే పరిస్థితి లేదు, భూమి గడియలు వేయబడుతూ వచ్చినాయి, నాకు నలుదిక్కులా చుట్టుకుపోయిన పరిస్థితులు, నేను ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో యోనా యోనా ప్రార్థన దేవుడు ఆలకిస్తూ వచ్చినాడు. యోనాని దేవుడు రక్షిస్తూ వచ్చినాడు. మూర్చిల్లిపోయినాడంట. ఏడవ వచనం చూస్తే, కోపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటాను. యోనా ఏం చేశాడంటే యెహోవాను జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి యోనా నుంచి దేవుడు మనకేమి తెలియచేస్తున్నాడు అంటే మనం కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి, దేవునికి మొరపెట్టాలి, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఈ సంవత్సరంలో మనకు మోటో కార్డు మీద ఉన్నటువంటి రెండో వాగ్దానం ఏం రాయబడింది? దావీదు సమస్తమును సంపాదించుకున్నాను, రక్షించుకున్నాను. అంటే దావీదు కూడా అలాంటి కష్టం వచ్చింది, అలాంటి ఉపద్రవం వచ్చింది. తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ఏం చేశాడంట? ధైర్యం తెచ్చుకున్నాడంట. మనం కూడా ఏం చేయాలంటే మనకున్న కష్టాలను బట్టి, శ్రమలను బట్టి మనం ఏం చేయాలి? మనం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. యోనా కూడా ఏం చేస్తూ వచ్చినాడు? యోనా దేవుని జ్ఞాపకం చేసుకున్నాడంట.
యెహోవాను జ్ఞాపకం, ఏడవ వచనములో, కోపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధ ఆలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. కాబట్టి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుని స్తుతిస్తూ వచ్చినాడు, దేవుని కనపరుస్తున్నాడు. దేవా నువ్వు నన్ను రక్షించేది నువ్వు ఒక్కడవే. కాబట్టి మనం కష్టాల్లో బాధల్లో మనము మరి దేవుని మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవునికి మొరపెట్టుకోవాలి, దేవునికి ప్రార్థన చేయాలి. దేవుడు ఆ ప్రార్థన, యోనా ప్రార్థన దేవుడు అంగీకరించినాడంట. యోనా ప్రార్థన దేవుడు తన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చినాడు. కాబట్టి మన ప్రార్థన కూడా దేవుడు జవాబిస్తాడు. దేవుడు మన ప్రార్థన కూడా దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి యోనా ప్రార్థన దేవుడు ఏ రీతిగా ఆదా మరి దేవుడు అంగీకరించి ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఏ రీతిగా అయితే అనుగ్రహిస్తూ వచ్చినాడో మన ప్రార్థన కూడా దేవుడు అటు జవాబును అనుగ్రహిస్తాడు. అలాంటి గొప్ప కార్యాన్ని దేవుడు చేస్తాడు. మరి యోనా కూడా ఎలాంటి పరిస్థితి గుండా వెళ్ళిపోయినాడంట? కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛెళ్ళిపోయింది. అంటే ఇంకా శాంతము తను జీరో అయిపోయినాడు, బలం లేదు, శక్తి లేదు. అయితే దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధ స్థ నీ పరిశుద్ధ ఆలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చును. కాబట్టి దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎనిమిదవ వచనములు అంటాడు, అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జించురు. దే దేవ వ్యర్థ దేవతలు అవన్నీ వేస్టే, కానీ నీవు కృప కలిగినటువంటి దేవుడు, నా కృపాధారము నీవే. కాబట్టి నా కృపాగారం నా కృపాధారము నీవే, నేను నిన్ను విసర్జిస్తూ వచ్చినాను, వినలేదు. అయినప్పుడు కూడా దేవుడు తనకు ఆ కృపను దయచేస్తూ వచ్చినాడు. అందుకేమంటున్నాడంటే యెహోవా యొద్ద కృప దొరుకును అంటున్నాడు తొమ్మిదవ వచనంలో. దేవుడు తన కృపను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంట, యోనా ఏం చేస్తూ వచ్చినాడంటే యెహోవాను జ్ఞాపకం చేసుకున్నాడు ఏడవ వచనంలో. అలాగే తొమ్మిదవ వచనంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వస్తున్నాడు. దేవునికి బలులు అర్పిస్తానని చెప్పి మొక్కుబడులు చేసుకుంటున్నాడు. దేవా నేను మొక్కున్నది నేను చెల్లింపక మాననని చెప్పి ఆ యొక్క చేప గర్భంలో తను ప్రార్థన చేస్తూ వస్తున్నాడు, తీర్మానం చేసుకుంటున్నాడు. దేవా నేను బలులు అర్పిస్తాను నీకు, నేను మొక్కుబడులు చెల్లించుకుంటాను, మరి నా మొక్కుబడులు నేను మొక్కున్న మొక్కుబడులను చెల్లింపక నేను మాను. ఎన్ని మొక్కున్నాడు కదా, ఒకవేళ మొక్కుని మొక్కుని వాటిని చెల్లింపకుండా ఉన్నాడేమో. అయితే ఇక్కడ ఏమంటున్నాడు తొమ్మిదవ వచనంలో అంటే, తొమ్మిదవ వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మొక్కుకున్న మొక్కుబడులను చెల్లింపక మానను. ఎన్నైతే మొక్కుబడులు మొక్కున్నాడో దేవుని దగ్గర అంటున్నాడు, దేవా నేను నేను బయటకు వచ్చినట్లయితే నేను ఆ మొక్కుబడులన్నీ మరలా నేను చెల్లింపక మానను, నేను వాటన్నిటిని మరలా చెల్లిస్తాను. ఎన్ని సంవత్సరాల నుంచి అయితే తన మొక్కుబడులు చేసుకున్నాడో అవన్నీ కూడా అంటున్నాడు, నేను ఆ మొక్కుబడులన్నీ నేను చెల్లిస్తాను, రక్షణ యెహోవా యొద్దనే దొరుకును, యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు, తనకున్నటువంటి మరి అనేక పర్యాయం రాయబడింది, ఉపద్రవం అంట, పాతాళ గర్భం అంట, అగాధమైన సముద్రం అంట.
ప్రవాహములు అంటున్నాడు, తర్వాత తరంగములు అంటున్నాడు, నీ కరులును అంటున్నాడు. ఇవన్నీ చుట్టుకొని ఉన్నాయి. ఐదో వచనంలో ప్రాణాంతం వచ్చినంతగా అని మాట్లాడుతూ వచ్చినాడు. ఆరో వచనంలో నేను ఇంకా మరి ఎన్నటికీ నెక్కి రాకుండా భూమి గడియలు వేయబడుతూ వచ్చినాయి. ఇక అయిపోయింది నా పరిస్థితి అనుకున్నాడు. నేను పర్వతం పునాదిలోనికి దిగిపోయి ఉన్నాను, అయిపోయింది నా సంగతి అనుకున్నాడు. కానీ దేవుడు ఆశ్చర్యరీతిగా దేవుడు తనను కాపాడి రక్షిస్తూ వచ్చినాడు. ఇప్పుడు దేవుడు ఆ ప్రార్థన అంగీకరించి ప్రార్థన ఆలకించి పదో వచనములో ఏం చేశాడు? రెండో అధ్యాయం పదో వచనములో, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా ఆ అది యోనాను నేల మీద కక్కివేశాను. కాబట్టి ఒడ్డుకు తీసుకొచ్చి ఆ ఒడ్డును కక్కివేస్తూ వచ్చిందంట. కాబట్టి దేవుడు ఆ ప్రార్థన ఆలకించి దేవుడు యోనాని కాపాడుతూ వచ్చినాడు. యోనాని దేవుడు రక్షిస్తూ వచ్చినాడు. రాత్రిక సమయంలో కూడా యోనాని దేవుడు అయితే ఏ రీతిగా అయితే యోనాని దేవుడు కాపాడుతూ వచ్చినాడు, యోనా ప్రార్థన ఏ రీతిగా అయితే దేవుడు ఆలకిస్తూ వచ్చినాడు, మన ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తానంటున్నాడు. మన ప్రార్థన కూడా దేవుడు అంగీకరిస్తానంటున్నాడు. మనకున్న ఇబ్బందుల నుండి, మనకున్న ఉపద్రవముల నుండి, వేదల నుండి, శ్రమల నుంచి, మరి మనకు వస్తున్నటువంటి అవమానాలు, నిందల నుంచి, వీటన్నిటి నుంచి దేవుడు ఏం చేస్తాడంట? దేవుడు రక్షించేవాడుకున్నాడు. దేవుడు నీకున్న అనారోగ్యాల నుంచి, నీకున్న కష్టాల నుంచి, బాధల నుంచి, ఇరుకురు ఇబ్బందుల నుండి, వీటన్నిటి నుంచి దేవుడు ఏం చేసేవాడు ఉన్నాడు? ఆయన కాపాడేవాడు ఉన్నాడు. ఇప్పుడు యోనాని మరి చేపకు ఆజ్ఞాపింగానే చేప ఏం చేసింది? తీసుకుని వచ్చి ఆ ఒడ్డును కక్కివేసినప్పుడు ఇప్పుడు అన్నాడు దేవుడు మరలా మాట్లాడినాడు. రెండో మారు దేవుడు మాట్లాడి, నువ్వు లేచి నినేవే మహాపురంలోకి పోయి నీకు నేను నీకు తెలియచేసిన మాటలన్నీ చెప్పమన్నప్పుడు అప్పుడు యోనా వెళ్ళి ఒక దినం, అది మూడు దినాలు ప్రయాణం చేసే అంత దూరం అయితే మరి ఒక దినమే యోనా వెళ్ళి ఏం చేస్తూ వచ్చినాడంటే ప్రకటన చేసినప్పుడు అనేక మంది అక్కడ ఏం చేస్తూ వచ్చినారు? దేవుని వైపు తిరిగినారు. అనేక మంది మారుమనసు పొందినారు. అనేక మంది దేవుని వైపు తిరిగి మరి నిజమైన దేవుడు ఈయనేనని చెప్పి ఆ వ్యర్థ విగ్రహంలో నిడిచిపెట్టేసి దేవుని యందు విశ్వాసం ఉంచి వాళ్ళందరూ కూడా దేవుని తట్టు తిరిగినారు. వారందరూ కూడా దేవుని సేవిస్తూ వచ్చినారు. వారందరూ కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినారు. కారణం ఏంటంటే యోనా యొక్క జీవితంలో ఆ రెండో అధ్యాయం అంతా కూడా యోనా చేసినటువంటి ప్రార్థన. దేవుడు ఆ ప్రార్థనను, అలాంటి ప్రార్థన, అలాంటి పరిస్థితి నుంచి కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. యోనా ప్రార్థన దేవుడు ఆలకిస్తూ వచ్చినాడు. యోనా దేవుని మాట వినక వినకపోయినప్పటికీ, త్రోసివేసి వెళ్ళిపోయినప్పటికీ యోనాని మాత్రం దేవుడు విడిచిపెట్టలే. ది యోనా అయితే దేవుని విడిచిపెట్టాడు, కానీ దేవుడైతే యోనాని విడిచిపెట్టలే. యోనా ఏం చేస్తూ వచ్చినాడు? దేవుని విడిచిపెట్టేసి నినేవే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషును పోయే వాడెక్కి యొప్పేకి వెళ్ళిపోతూ వచ్చినాడు.
కానీ దేవుడైతే తనని విడిచిపెట్టలా, తన చేత ఎలాగైనా సరే తన పని జరిగించుకుంటూ వస్తున్నాడు. దేవుడు తనను కాపాడుతూ వస్తున్నాడు. తను వినకపోయినప్పటికి కూడా తను ఎలాగ వినాలో ఆ రీతిగా తన చేత మరి దేవుని పని చేయించుకోవడానికి దేవుడు ఎంతో నినేవే పట్టణం విషయంలో దేవుడు ఎంతో చింత కలిగి ఉన్నాడు అనమాట. నినేవే పట్టణం విషయంలో దేవుడు ఎంతో చింత కలిగి ఉన్నాడు. ఆ నినేవే పట్టణం విషయంలో దేవునికి ఒక ఆసక్తి ఉంది, ఆ పట్టణాన్ని కాపాడాలనేటువంటి ఒక ఆశ ఉంది. దాని విషయంలో నినేవే పట్టణం విషయంలో దేవునికి చింత ఉంది. కానీ యోనాకి ఏం లేదు, నినేవే పట్టణం విషయంలో దేవ యోనాకి చింత లేదు. దేవునికి నినేవే పట్టణం విషయంలో మరి దేవునికి చింత ఉంది, కానీ యోనాకి ఏం లేదు, నినేవే పట్టణం గురించినటువంటి చింత లేదు. పోతే పోయినరు. యోనాకి ఏంటంటే వాళ్ళంతా దుర్మార్గులు, వాళ్ళంతా నరహంతకులు, నినేవే పట్టణస్తులందరూ చనిపోవాలనుకున్నాడు యోనా. దేవుడు వాళ్ళందరూ కూడా కాల్చి వేస్తే బాగుండు అనుకున్నాడు. కానీ వాళ్ళంతా పశ్చాత్తాపడి మారుమనసు పొందినప్పుడు దేవుడు వారి ఎడల ఎంతో కనికరం చూపి వాళ్ళు ఎంతగానో బాగుపడినప్పుడు దేవుడు సంతోషించినాడు. ఆ పట్టణం విషయంలో దేవుడు ఎంతో చింత కలిగి బాధ కలిగి ఉన్నాడు. కానీ యోనాకేం లేదు, ఆ బాధ లేదు. ఒక చోటకు పొమ్మంటే ఒక చోటకే పోతూ వస్తున్నాడు. మనల్ని కూడా దేవుడు చెప్పేది ఏంటంటే మనం కూడా దేవుని బిడ్డలంగా సువార్త చేయాలి, సువార్త భారం కలిగి ఉండాలి. నా మటుకు నేను కనీసం రోజుకు ఒకరికైనా దేవుని మాటలను తెలియచేయాలి, ఒక కరపత్రికన్నా ఎవరికన్నా ఇవ్వాలి. దేవుడు మనలో నుండి కోరుకునేది ఏంటంటే మరి సువార్త చెప్పమంటున్నాడు. నినేవే పట్టణానికి వెళ్ళమంటే వినుకోకుండా ఏం చేస్తున్నాడు? తర్షీషుకి వెళ్ళిపోతున్నాడు. దేవుడు ఒకటి చెప్తుంటే తను ఇంకోటి చేస్తున్నాడు. దేవుడు చెప్పే పని తను చేయని స్థితిలో ఇష్టపడట్లేదు అనమాట. అయితే దేవుడు మనకు కూడా, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే మనం కూడా ఏం చేయాలంటే అనేక మందికి సువార్తను మనము తెలియచేయాలని దేవుని ఆశ. ఎందుకంటే నశించిపోతున్న వారి విషయంలో దేవుడు ఎంతో చింత కలిగి ఉన్నాడు, ఎంతో భారం కలిగి ఉన్నాడు కదా. యోనాకైతే ఆ చింత లేదంట. యోనాకి ఏంటి చింత అంటే సొరచెట్టు చచ్చిపోయిందని చింత అంట. ఆ లోకస్తులన్నా ప్రార్థన చేస్తున్నారు కానీ యోనా ప్రార్థన చేయట్లేదు. యోనా ఆ యొక్క వాడు అడుగు భాగంలోకి వెళ్ళి నిద్రపోతున్నాడు. కాబట్టి నేటి దినాన మనం కూడా అలాంటి స్థితిలో ఉన్నామేమో. మనం అలా ఉండకుండా మనం కూడా ఏం చేయాలంటే ఆ పట్టణానికి దేవుని వాక్యాన్ని ఏ రీతిగా అయితే యోనా ప్రకటిస్తూ వచ్చినాడో మనం కూడా అనేక మందికి దేవుని మాటలను, దేవుని సువార్తను మన మన కనపడినటువంటి వారికి, మన బంధువుల్లో, మన రక్త సంబంధికుల్లో, మన వాడకట్లో ఉన్నటువంటి వారికి, మన కనపడుతున్నటువంటి వారికి, మనతో పాటు కలిసి పనిచేస్తున్న వారికి దేవుని గురించి మనం కూడా చెప్పాలి. యోనా విషయంలో కూడా మరి దేవుడు ఏమంటున్నాడంటే యోనా అయితే ఏం ఏం కలిగి ఉన్నాడు? సొరచెట్టు విషయంలో చింత కలిగి ఉన్నాడంట. కానీ దేవుడు చూడండి నాలుగు అధ్యాయం పదో వచనం, యోనా గ్రంథం. అందుకు యెహోవా, నువ్వు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొరచెట్టు విషయంలో నువ్వు విచారపడుచున్నావే, అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనము బహు పశువులను గల నినవే మహాపురం విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మరి మరి నూట ఇరవై వేల కంటే ఎక్కువైనటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు, ఇంకా పశువులు ఉన్నాయి, అనేకమైనటువంటివి ఉన్నాయి, వాటి విషయంలో నేను చింతపడవద్దా అంటున్నాడు. నువ్వు ఒక సొరచెట్టు విషయంలో నువ్వు చింతపడుతున్నావు. రాత్రి మొలిచి తెల్లారికల్లా చచ్చిపోయింది, అది నువ్వు పెట్టలేదు, నువ్వు పెంచలేదు, దానికి నువ్వు నీళ్లు పోయలేదు, దాని అంతటిగా అదే పెరిగింది, అదే చనిపోయింది. కానీ నువ్వు దాని విషయంలో చింతపడుతున్నావు. నేను మరి నినేవే పట్టణం విషయంలో నాకు చింత లేదా అని చెప్పి కుడి ఎడమలు ఎరగని ప్రజలంట. వారు ఎలాంటి వాళ్ళంట? కుడి ఎడమలు ఎరగని ప్రజలు. కాబట్టి వారి విషయంలో పశువులు, వారి విషయంలో నేను ఎంతో చింత కలిగి ఉన్నాను, వారి విషయంలో నేను భారం కలిగి ఉన్నాను అంటున్నాను. కాబట్టి యోనా చేత దేవుడు ఎలాగైనా ఆ పని చేయించుకున్నాడు. అయితే ఈ యొక్క రాత్రి వేళల్లో యోనా ప్రార్థన దేవుడు ఆలకిస్తూ వచ్చినాడు. ఎలాంటి పరిస్థితి గుండా దేవుడు యోనాన్ని నడిపించినాడు అంటే ఉపద్రవంలో నుండి యోనాను రక్షించినాడు. మరి పాతాళ అగాధంలో నుండి రక్షించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. యోనా గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనం చూసినట్లయితే అగాధమైన సముద్రంలో నుండి మరి తనను దేవుడు కాపాడుతూ వచ్చినాడు. ప్రవాహములు తనను చుట్టుకున్నప్పుడు, తరంగములు తనను చుట్టుకున్నప్పుడు, ప్రాణంతం వచ్చినంతగా తను తనకు జలములు చుట్టుకున్నప్పుడు మరి ఎన్నటికీ ఎక్కిరానేనని ఆరో వచనంలో మాట్లాడుతూ వచ్చినాడు. అయితే వాటన్నిటి నుంచి తన ప్రాణాన్ని దేవుడు కాపాడి రక్షిస్తూ వచ్చినాడు. మన ప్రార్థన కూడా దేవుడు ఆలకించి మనకు కూడా దేవుడు అలాంటి గొప్ప కార్యాలు చేసేవాడు ఉన్నాడు. నీకున్న ఇబ్బందుల నుండి, నీకున్న పరిస్థితుల నుండి దేవుడు రక్షించేవాడై ఉన్నాడు, కాపాడేవాడై ఉన్నాడు. మనం మొరపెడదాం, మొరపెడితే దేవుడు మనకున్నటువంటి ప్రతి అక్కర, ప్రతి విధమైన అవసరత దేవుడు తీరుస్తాడు. ఇప్పుడు యోనాకు అక్కడ ఎవరున్నారు? యోనాకు అక్కడ ఎవరు లేరు. యోనా ఎక్కడున్నాడు? సముద్రంలో ఉన్నాడు. ఎవరు పలకరించడానికి లేదు, ఎవరు ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఎక్కడో దిక్కుమాలిన పరిస్థితి, ఎలా ఎవరు ఆదరించేవాళ్ళు లేరు అక్కడ. కానీ సముద్రంలో ఆ ఆ యొక్క చేప కడుపులో ఉన్నప్పుడు తను చేసిన ప్రార్థన మాత్రం దేవుడు వింటున్నాడు. దేవుని యొక్క కాపుదల తనకుంది. ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకుపోయినా దేవుని మాత్రం యోనాను పట్టించుకున్నాడు. యోనా విషయంలో దేవుడు ఒక గొప్ప చింత కలిగి ఉన్నాడు. మన విషయంలో కూడా దేవుడు పట్టించుకుంటుంటాడు. మన విషయంలో కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. మన కష్టాలను, మన బాధలను, ఇబ్బందులను దేవుడు మనల్ని కూడా కాపాడుతూ ఉంటాడు అనమాట. యోనాను ఏ రీతిగా అయితే కాపాడుతూ వచ్చినాడో ఆ రీతిగా దేవుడు మనల్ని కూడా కాపాడి రక్షించేవాడై ఉన్నాడు. ప్రార్థన చేద్దాం.